నల్లబెల్లి గ్రామంలో రైతు భరోసా సంబరాలు. వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా యూత్ నాయకుడు బీరు రాజు, నల్లబెల్లి గ్రామ పార్టీ అధ్యక్షుడు తాటికాయల దిలీప్ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు, రైతులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు చిత్ర చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. వరంగల్ జిల్లా యూత్ నాయకుడు బీరు రాజు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో రైతు భరోసా సంబరాలు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, గ్రామ రైతన్నలు పాల్గొన్నారు.
గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ముందుగా కాంగ్రెస్ పార్టీ తరఫున నల్లబెల్లి గ్రామ రైతులందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే గత పది రోజుల క్రితము అగ్రికల్చర్ యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం బల్లు మల్లు భట్టి విక్రమార్క గారు ఏ విధంగా అయితే అనౌన్స్మెంట్ చేసిల్లో తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో ఇస్తా అని మాట ఇచ్చిళ్ళు. ఆ అదే విధంగా ఆ మాటను నిన్నటి రోజున నిరూపించుకొని సుమారు అరవై లక్షల మంది రైతుల ఖాతాల్లో తొమ్మిది వేల రూపాయల తొమ్మిది వేల కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పార్టీ, రైతులు అంటేనే కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మా ప్రభుత్వము ప్రజా ప్రభుత్వము ఈ సంవత్సర కాలంలో సుమారు లక్ష కోట్ల రూపాయలను రైతాంగాన్ని కేటాయించడం జరిగింది. అదేవిధంగా సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరియు ఈరోజు ఈ తొమ్మిది రోజులలో అరవై లక్షల మంది రైతులకు తొమ్మిది వేల కోట్ల రుణమా రైతు భరోసా పైసలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వము ఎకరాకు ఐదు వేలు ఇచ్చేది, కానీ మా ప్రభుత్వం వచ్చినాక ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో రైతు భరోసా పైసలు అని అంటేనే నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు చేసిన రోజులు ఉన్నాయి. కానీ మా ప్రభుత్వము ఒకటే ఆలోచించింది, రైతుకు ఎక్కడ అప్పు తెచ్చుకోవద్దని ఒకే ఒక దృఢమైన సంకల్పంతో పంట వేయక ముందుకే రైతుకు పెట్టుబడి సాయం ఇవ్వాలన్న ఒకే ఒక ఉద్దేశంతో రైతుకు పెట్టుబడి సాయం అనే దానికి ముందు జాగ్రత్తగా రైతులు విత్తనాలు తెచ్చుకోవడమే కానీ, ఎరువులు తెచ్చుకోవడమే కానీ ఒక అప్పు చేయొద్దని ఒకే ఒక ఉద్దేశంతో ఆ రైతుకు ముందే డబ్బులు ఇస్తే దళారు దగ్గరికి పోయి అప్పు చేయకుండా ఉంటాడనే ఒకే ఒక ఉద్దేశంతో మా ప్రజాప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము రైతుల ఖాతాల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. అదేవిధంగా మా వర్ధన్నపేట మండలంలోనే నల్లబెల్లి క్లస్టర్లో సుమారు పంతొమ్మిది వందల యాభై నాలుగు మంది రైతులకు సుమారుగా రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల రైతు భరోసా పైసలు వేయడం జరిగింది. మా మండలంలో ఉన్న అన్ని గ్రామాల కన్నా నల్లబెల్లి గ్రామంలో రైతులందరికీ సుమారు తొంభై శాతం మంది రైతులకు రైతు భరోసా అమౌంట్ పడడం జరిగింది. ఎవరైతే ఇంకా అమౌంట్ పడకుండా ఏదన్నా టెక్నికల్ ఇష్యూ వాళ్ళు ఉంటే వాళ్ళు మా నల్లబెల్లి గ్రామంలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ మేడంను కలిసి మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నా క్లియర్ చేసుకొని ఆ మిగతా అమౌంట్ కూడా పడే విధంగా మేమందరం కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లే కానీ ఏ విధమైన అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అందరూ ఆశీర్వదించండి. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసము ఉన్న ప్రభుత్వము. ఏదున్నా కూడా రైతుల కోసం కష్టపడే ప్రభుత్వం మాది. గతంలో చేసిన ప్రభుత్వం కాదు. మేము మాట ఇచ్చినాము, రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామన్నాము, అదే మాటకు కట్టుబడి ఉన్నాము. ఇదే నల్లబెల్లి విలేజ్లో సుమారు ఐదు కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఇంచుమించు రెండు వేల మంది రైతులకు ఐదు కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సుమారు రెండు కోట్ల పద్నాలుగు లక్షల అమౌంట్ను రైతు భరోసా కింద ఇవ్వడం జరిగింది. ఈ గ్రామం మీద మా వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అన్ని విధాల సపోర్ట్ చేసుకుంటూ మాకు ఎప్పుడు వెన్నంటుంటున్న వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నారాయణ గారికి మా గ్రామం తరపున, మా రైతుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్.